కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
Hi, నమస్తే, it's a tea time. ఇవాళ వార్తాపత్రికల్లో వచ్చిన ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ఆ అంశాల వెనుకున్న వాస్తవాలు ఏంటి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇక్కడ కొంతమంది టీ తాగడానికి వచ్చారు. నిడదవోలు Kiran TV ప్రజాయాత్రలో భాగంగా మనం ఇవాళ నిడదవోలులో ఉన్నాం. నిడదవోలులో ఒక టీ రూమ్ అనే ఒక టీ షాప్లో ఉన్నాం. మనం ఒకసారి ఆ ఈరోజున్న వార్తాపత్రికల్లో ప్రధాన అంశాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఈనాడు చూస్తే ఈనాడులో ప్రధానంగా మీ భూమి మీది కాదని ఒక శీర్షికన పెద్దగా వేశారు. అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది పెద్ద ఎత్తున వివాదాస్పదమవుతోంది. మీకు తెలియకుండానే మీ భూముల్ని రాసేసుకుంటారని, అలాగే మీ భూముల మీద మీరు హక్కు కోల్పోయే ప్రమాదం ఉందని, మీ భూముల మీద అప్పు ప్రభుత్వం కూడా తీసుకునేందుకు హక్కు ఉందని రకరకాల మాటలు ఈ ల్యాండ్ టైటిలింగ్ మీద వినపడతా ఉన్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చాలా గర్వంగా చెప్పుకున్నారు, కొత్తగా తెచ్చామని. మరి దీని మీద వివాదాస్పదం అవుతుంది. ఇది ప్రధానంగా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇకపోతే నూట అరవై పైగా గెలుస్తామని చెప్పేసి నిన్న నెల్లూరులో చాలా ఆవేశంగా పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. ఈ అంశాన్ని కూడా ప్రధానంగా హైలైట్ చేశారు. విషయం ఏంటంటే చంద్రబాబునే ప్రతిసారి హైలైట్ చేసే ఈనాడు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన అంశాన్ని హైలైట్ చేస్తూ ఇక్కడ రాయటం అనేది విశేషంగా చెప్పుకోవాలి. అంటే ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, వాళ్ళ అవసరాల మేరకు ఇవాళ పవన్ కళ్యాణ్కి ఆ రకమైన ఎలివేషన్ ఇస్తున్నాయని మనం భావించాలి. ఎందుకంటే ఇవాళ అంత ఆవేశంగా అంత సబ్జెక్ట్ ఓరియంటెడ్ మాట్లాడుతున్నది పవన్ కళ్యాణ్ కాబట్టి ఈ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించారని మనం భావించాలి. లేకపోతే ఈ ప్రధానంగా ఈనాడులో ఈ రెండు వార్తలు ప్రధానంగా మన బ్యానర్ వార్తలుగా చేశారు. అలాగే మనం సాక్షి చూద్దాం. సాక్షిలో చూస్తే పింఛన్ ఎత్తేశారు అనే అంశాన్ని ప్రధానంగా హైలైట్ చేసుకున్నారు. అంటే పింఛన్కు సంబంధించి ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు వాలంటీర్లు ఇళ్లకెళ్ళి ఇవ్వడం అనేది సాధ్యం కాదు కాబట్టి సచివాలయ సిబ్బంది ఇళ్లకెళ్ళి ఇవ్వమని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కోరుతా ఉన్నాయి. కానీ అది సాధ్యం కాదని ప్రభుత్వం చెప్తోంది. ఈ నేపథ్యంలో కొంతమంది ముసలి వాళ్ళు, కొంతమంది పెద్దలు, ఎనభై ఐదేళ్లు దాటిన వాళ్ళకేమో ఇళ్లకెళ్ళి ఇస్తున్నారు, ఏదైనా అంగవైకల్యం ఉంటే ఇళ్లకెళ్ళి ఇస్తున్నారు. కానీ మిగతా వాళ్ళందరూ కూడా బ్యాంక్ అకౌంట్లలో జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి బ్యాంక్ అకౌంట్ కైనా వెళ్ళి తెచ్చుకోవాలి కదా. బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి తెచ్చుకునేటప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మరి దీన్ని ఎవరి ఖాతాలో జనం వేసుకుంటున్నారు అనేది కొంత ఇబ్బంది. ఇకపోతే కుటుంబంలో చిచ్చు పెట్టారని ఒక వార్త ప్రధానంగా ముద్రగడ మీద చూడొచ్చు మనం. ముద్రగడ కూతురు కుమార్తె క్రాంతి నిన్న సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చింది. వాళ్ళ నాన్నగారిని తప్పుపడుతూ పవన్ కళ్యాణ్కి బహిరంగంగా మద్దతు ఇచ్చింది. అయితే దీని మీద ముద్రగడ మాట్లాడుతూ ప్రస్తుతం తన కూతురు తన ప్రాపర్టీ కాదు అని ఆయన తేల్చారు. ఇకపోతే ఎండలు బాగా ఉన్నాయన్న అంశాన్ని కూడా ఇక్కడ ప్రధానంగా హైలైట్ చేసింది మొదటి పేజీలో సాక్షిలో.
ఇది ప్రధానంగా సాక్షిలో వచ్చింది. తర్వాత ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో పింఛనుకు వెళితే ప్రాణాలు పోయాయి అనే అంశాన్ని ప్రధానంగా హైలైట్ చేశారు. ఈ పింఛను రాజకీయం నెల రోజుల క్రితం జరిగింది. కాకినాడలో కూడా అనేక మందితో నేను మాట్లాడే ప్రయత్నం చేశా. ఇవాళ నిడదవోలులో ఉన్నాము. ఇక్కడ కూడా అసలు నిజంగా పింఛన్కు సంబంధించి ఎవరిది న్యాయం ఎవరిది అన్యాయం అని తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అలాగే నేల చట్టంలో నింగి గాలి అంటే ఇక్కడ టెర్రస్సు మీద హక్కులు కోల్పోవడం ఇట్లాంటివో ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టంలో అంతా ఉన్నాయన్నమాట. అంటే టెర్రస్సు ఎయిర్ రైట్స్ క్లాజులు పెట్టారంట. అంటే మన టెర్రస్ మీద మనకు కాకుండా వేరే వాళ్ళకు కూడా హక్కులు, ప్రభుత్వానికి కూడా హక్కులు ఉంటాయనేది దీని ఉద్దేశం. అలాగే ల్యాండ్ అథారిటీ చేసేది వ్యాపారమే, పన్నులు, ఫీజులు, రాయల్టీ వసూళ్లు, విరాళాలు, గిఫ్టులు తీసుకుంటుందట. ఇట్లా దీని మీద కూడా పెద్ద గందరగోళం అవుతా ఉంది. ఆ చట్టం రైతుకు ఉరితాడే అంటూ మరొక అంశాన్ని ప్రధానంగా నెల్లూరులో సభను ప్రధానంగా హైలైట్ చేశారు. సో మేము వచ్చాక రెండో సంతకం దానిపైన జగన్ ఫోటోల పిచ్చోడు, జనం ముఖాల పైన తన బొమ్మ వేయాలనుకుంటాడు, ఇళ్లకెళ్ళి పెన్షన్ ఎందుకు ఇవ్వరు అంటూ నిన్న నెల్లూరులో జరిగిన సభలో ప్రశ్నించిన అంశాన్ని ప్రధానంగా వేశారు. ఇకపోతే ఇవి ప్రధానంగా ఇవి ఈ అంశాలు ఉన్నాయి. ఒకటేమో ల్యాండ్ టైటిలింగ్ చట్టం, రెండేమో పెన్షన్ సంబంధించిన అంశాలు ప్రధానంగా ఇవాళ వార్తాపత్రికలు ఉన్నాయని చెప్పాలి. ఎక్కడికక్కడ సభలు జరుగుతూ ఉన్నాయి. Why not one seventy five అంటూ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు, లేదు నూట అరవైకి పైగా మాకే వస్తాయని కూటమి అంటోంది. ఈ నేపథ్యంలో మనం నిడదవోలు టీ రూమ్ లో ఉన్నాం. ఇక్కడ ఉన్న వారి అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న. అన్న, ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద పెద్ద గందరగోళం జరుగుతూ ఉంది కదా, మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడున్న ల్యాండ్ మన ప్రాపర్టీ, మాకున్న ప్రాపర్టీలో మా ఫ్యామిలీలో కానీ మా రిలేషన్లో కానీ లిటిగేషన్ వచ్చిందనుకోండి, ఆ లిటిగేషన్ మేము కోర్టు ద్వారా సెటిల్ చేసుకోవాలి. అది మా ఇంటీరియర్ మ్యాటర్ అది. ఇప్పుడు జగన్ ఈ ల్యాండ్ టైటిలింగ్ ఏమన్నా ఒక అధికారిని పెడతాడంట, ఆ అధికారి మన మధ్య సెటిల్ చేస్తాడంట. ఆ అధికారి మనకి పని చేస్తాడు, నువ్వు డబ్బిస్తే నీకు పని చేస్తాడు, నాకు డబ్బు నేను డబ్బిస్తే నాకు పని చేస్తాడు. పైరు అయ్యి నా ల్యాండ్ నేను వాళ్ళు ఆడికి హక్కు ఏంటంటే ఆడు ఫైనల్ డిసిషన్ అతనంట.
అవును,
మా టైటిల్ మీద మేము కోర్టులో మేము చూసుకోవాలి,
అంతేగా. సో ఇది ఇబ్బందికరమేగా.
ఇబ్బంది ఏంటంటే చాలా ఇబ్బంది కాదు ఎవరికైనా. ఇప్పుడు నీకు నాకు లిటిగేషన్ వస్తే మన ఇద్దరం చూసుకుంటాం, ప్రభుత్వ అధికారి చూస్తాం ఏంటండి?
అంతేగా.
ప్రభుత్వ అధికారికి హక్కు అంటే ఫైనల్ డిసిషన్ అంటది. ఆడు మీకంటే మీకు చేసేయచ్చు అంట, నన్ను నా మాట పక్కన పెట్టేస్తాడు.
అవును,
అంటే ప్రభుత్వ అధికారి మనకి చేస్తాడండి.
ఏ అధికారైనా వింటాడా? ఎంత దారుణం అండి ఇది.
అన్న రెండోది పెన్షన్ సంబంధించి ఏంటి మీ ఒపీనియన్?
ఏమండి, పింఛన్ అనేది డీబీటీ అనే పద్ధతి ప్రకారం వేసుకుంటే హైదరాబాద్లో ఉన్నా ఇంకోటి ఉన్నా ఏదో పని చేసుకుంటా ఉన్నా అకౌంట్లో పడిపోతాయి. ఎక్కడ రా ఏటీఎంలు వచ్చేసినాయి, అందరికీ ఫెసిలిటీస్ వచ్చేసినాయి, డ్రా చేసుకుంటారు. వీళ్ళు రాజకీయంగా పొద్దున్నే ఐదు వేలు వాలంటరీకి ఇచ్చి, వాలంటరీకి మళ్ళీ పొద్దున్నే దానికి పని చెప్పి మళ్ళీ పొద్దున్నే ఏలు ముద్దలు పడడం, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారంటే ఆ డీబీటీ పెట్టితే ఆటోమేటిక్గా అకౌంట్
కరెక్టే అన్న. మీ మరి బ్యాంకుకి వెళ్ళి తెచ్చుకోవాలంటే కూడా ఇబ్బందే కదా.
ఎందుకని ఏటీఎంలు వచ్చేసి కదండి, ఏ అకౌంట్లో వచ్చేసి తెచ్చుకోవాలండి, తీసుకుంటారు, ఇబ్బంది ఏమి లేదు.
అదే ఏటీఎంకి వెళ్ళి తెచ్చుకోవాలంటే
ఇప్పుడు ఎవరో పని మీద ఈ ఇది పింఛన్ గురించి ఇవాళ ఇంట్లో కూర్చోలేం కదా, ఇంటికాడ కూర్చోలేం కదా, ఎక్కడో పనికి వెళ్తాం, ఓ నెల హైదరాబాద్ వెళ్తాం, లేదా బెంగళూరు వెళ్తాం.
ఓహో మళ్ళీ హైదరాబాద్
బెంగళూరులో ఉన్నా ఇప్పుడు తెలంగాణలో అదే కదా, అందరి అకౌంట్లు ఇప్పుడు తెలంగాణ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరికీ పింఛను పడిపోతుంది.
ఓకే గుడ్ అన్న.
ఆ చొప్పున ఏటీఎంలో డ్రా చేసుకోవచ్చు.
ఒక కీలకమైన పాయింట్ ఇక్కడ, చాలా మంది తమ కొడుకులు కూతుర్లు ఏ పక్క రాష్ట్రాల్లో కూడా ఉండొచ్చు, బెంగళూరులో ఇక్కడ మనకు ఉపాధి లేదు కదా, సో పక్క రాష్ట్రాలకి వెళ్ళి హైదరాబాద్కు బెంగళూరుకి వెళ్తారు. టంచనగా ముప్పయో తారీఖు వచ్చిందంటే భయం వాళ్ళందరికీ, అమ్మ మేము ఊరెళ్ళి పెన్షన్ తెచ్చుకోవాలని. చివరికి పాపం ఊరు వెళ్ళి రావడానికి రెండు వేలు ఖర్చు అయితే పెన్షన్ వచ్చే మూడు వేల రూపాయలు వెయ్యి రూపాయలు మిగులుతుంది. కానీ అది కూడా కాదు, ప్రధానంగా ఒకసారి పెన్షన్ తీసుకోకపోతే రెండో నెల మళ్ళీ ఉండదేమో పెన్షన్ కట్ చేస్తాడేమో ఒక భయంతో ప్రతి ఒక్కళ్ళు బెంగళూరులో ఉన్న, చెన్నైలో ఉన్న, హైదరాబాద్లో ఉన్న పొలమంటూ ముప్పై తారీఖు వచ్చేటప్పటికి నేను ఊరెళ్ళాలి ఊరెళ్ళాలని ఊరెళ్తున్నారు. సో ఇలాంటి ఒక పరిస్థితి. అదే కన్నా బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తే ఈ పరిస్థితి రాదని పెద్ద ఆయన అంటున్నారు. ఒకసారి ఇప్పుడు వార్తాపత్రికలు ఇవాళ రెండు మూడు అంశాలు ప్రధానంగా వచ్చినాయండి. ఒకటేమో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ప్రతిపక్షాలు భగ్గుమంటున్నాయి, ఇది చాలా అన్యాయం, ప్రజలకి అన్యాయం జరుగుద్దని అడుగుతున్నాయి. రెండోది పెన్షన్ అనే అంశం కూడా ఇవ్వగలిగినా కానీ సచివాలయ సిబ్బంది ఇవ్వట్లేదని వాళ్ళు, మేము అలా కాదు బ్యాంకులో వేస్తామని వీళ్ళు, మధ్య మొత్తం మీద ముసలోళ్ళు నలిగిపోతున్నారు.
అవును.
ఏం చెప్తారు ఈ రెండు విషయాల్లో మీరు ఏది మాట్లాడాలనుకుంటున్నారు?
అంటే పెన్షన్లు అంటే ఇప్పుడు వాలంటీర్స్ని తీశారు ఎలక్షన్ పర్పస్. సచివాలయం సిబ్బంది దాదాపు పది మంది పైనే ఉంటా ఉంటారు సచివాలయాల్లో. వాళ్ళ ద్వారా కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే అవకాశం ఉంది.
ఉంది
రెండోది అంటే అకౌంట్లో అనేది కొంతమందికి అకౌంట్స్ ముసలోళ్ళకి లేకపోవచ్చు, ఉన్న మెసేజ్ చూసుకుంటే రాకపోవచ్చు. అంటే కొంతమందికి ఉండి పర్వాలేదు అనుకుంటే వాళ్ళ ఫ్యామిలీని బట్టి కొన్ని వెళ్ళినా పర్వాలేదు. కానీ ఏంటంటే మిగతా రానోళ్ళకి, ఈ అకౌంట్స్ లేనటువంటి వాళ్ళకి కానీ లేదా దాని మీద అవగాహన లేనటువంటి వాళ్ళకి కానీ ప్రతి గ్రామంలోనూ కూడా సచివాలయం సిబ్బంది ద్వారా మరి తీసుకెళ్ళి ఇంటింటికి తీసుకెళ్ళి ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు. సో కానీ చేయట్లే అంటే ప్రభుత్వం కావాలని ఒక ప్రతిపక్షం మీద నెట్టడానికైనా అనుకోవచ్చా?
దాని ఆ ప్రతిపక్షాల మీద ఈ విషయం మీద అయితే ఖచ్చితంగా నెట్టడానికి అనేది మనం భావించాలి. నేను అవకాశం ఉంది.
అన్న సరే, ఓకే. ఇది చాలా కీలకమైన అంశం ఇది కూడా. ఎందుకంటే నేను కాకినాడలో సచివాలయ సిబ్బందితో ఇంటర్వ్యూ చేశా. పది మంది అన్న చెప్పినట్టు ఒక పది మంది సచివాలయ సిబ్బంది ఉంటారు రమారమి. ఆ సచివాలయ పరిధిలో మూడు వందల నుంచి నాలుగు వందల మంది మాత్రమే పెన్షన్లు ఉంటాయి. అంటే ప్రతి సచివాలయంలో కనీసం ముప్పై మందికి ఒక్కొక్కళ్ళు ఇస్తే వాళ్ళే సచివాలయ సిబ్బంది పనిచేసేయచ్చు. అంటే పది మందికి ముప్పై మందికి ఒకళ్ళు ఇచ్చే ఇవ్వాలంటే ఒక్క రోజులు ఇవ్వచ్చు, రెండు రోజులు ఇవ్వచ్చు. కానీ కావాలని ఈ అధికారులు ఆ రకంగా వాళ్ళతోటి ఇప్పించట్లేదు అనేది ప్రతిపక్షాల ఆరోపణ. వాస్తవమే కదా ఇది? సమంజసమా కాదా? సచివాలయ సిబ్బంది రెండు రోజులు కేటాయిస్తే అందరికి ఇచ్చేయచ్చు కదా అన్న,
ఒక రోజులు ఇచ్చేయచ్చు, ఒకే రోజులో ఇచ్చేయచ్చు కూడా.
ఒకే రోజులు ఇచ్చేయచ్చు. అదే నేను ఇంకా ప్రశాంతంగా ఎండ కదా, నిదానంగా వెళ్ళినా రెండు రోజులు ఇవ్వచ్చు అంటున్నా.
అవును
సరే అన్న, ఇప్పుడు అది జనానికి అవగాహన ఉందంటారా?
ఉంది.
ఉందా?
ఆ సచివాలయం సిబ్బంది ఇవ్వచ్చు అనేది అవగాహన ఉంది.
అది ఓకే. ఇది ఈ పెన్షన్లు ఇవ్వనందుకు, పెన్షన్లు ఇంటికి రానందుకు ఈ ప్రతిపక్షాల మీద బురద జల్లుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, జనం నమ్మే అవకాశం ఉందా?
అంటే తెలిసి తెలియని వాళ్ళు ఈ పెన్షన్లు తీసుకునేటువంటి వాళ్ళు దగ్గరికి వెళ్ళి అంటే ఇంటి దగ్గరకు తీసుకురావడం వల్ల అలవాటు పడారు. అయితే ఇది జగన్ అండ్ చంద్రబాబు నాయుడు కుట్ర ద్వారానే చంద్రబాబు నాయుడు కోర్టుకి వెళ్ళి ఈ పని చేశాడు అనేది సాక్షి టీవీలో చెప్తున్నాయి. దాని ద్వారా తెలిసి తెలియనటువంటి వాళ్ళు ఎక్కువ శాతం నమ్మేటువంటి అవకాశం కూడా ఉన్నది.
నమ్మే అవకాశం. ఓకే ఓకే అన్న, ల్యాండ్ టైటిలింగ్ మీద ఏమైనా అవగాహన ఉందా మీకు?
ఉంది.
చెప్పండి దాని మీద ఏంటి?
అంటే ల్యాండ్ టైటిలింగ్ చట్టం అనే దాని ద్వారా ఏ ప్రభుత్వం అయితే ఉన్నదో ఆ ప్రభుత్వం సంబంధించినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్కి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే స్థలాల దగ్గర తగాదాలు వస్తే దాన్ని ఇంచుమించు మనం సివిల్ కోర్టులో వేసుకునేటువంటి వాళ్ళు, కింద కింద కోర్టులను దాన్ని వేసుకుంటే హైకోర్టులో వేసుకోమన్నారు, లేదంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా సెటిల్ చేసుకోవాలన్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏ ప్రభుత్వం అయితే పరిపాలన ఉంటుందో ఆ ప్రభుత్వానికి అనుకూలంగా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఆ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ చెప్తే అక్కడ ఈ రాజకీయంగా లేనటువంటి వాళ్ళకి అన్యాయం జరిగే పరిస్థితులు కూడా ఉంటాయి. అది కూడా ల్యాండ్ టైటిలింగ్ అనేది కరెక్ట్ కాదని మేము భావిస్తాం.
ఓకే, రైట్ రైట్ అన్న. Nidadavolu పరిస్థితి ఎట్లుందన్నా?
Nidadavolu దేనికి దేని గురించి రాజకీయంగా
అదే రాజకీయం ఎట్లా ఉంది, ఎవరికి అవకాశాలు ఉన్నాయి?
అంటే Nidadavolu అంటే మేము ఎలా చెప్తామంటే ఖచ్చితంగా అంటే రెండు దెబ్బ దెబ్బగా ఉన్నాయి. ఎక్కువ శాతం మరి మేము చూసిన కాడికి ఈ జనసేన క్యాండిడేట్కి అవకాశం ఉండలే ఉంది. మేమైతే బహుజన సమాజ్ పార్టీ వాళ్ళు మేము కూడా చాలా వరకు అవకాశం మాకు కూడా ఉందని మేము భావిస్తున్నాము.
ఓకే, అంటే జనసేనకి కొంచెం ఎడ్జ్ ఉందంటారు.
ఉందని వైసీపీ మీద ఉన్నది ఉన్నది.
రైట్ రైట్, వైసీపీ కంటే ఉంది. ఓకే, రైట్ రైట్ అన్న, ఇంకా మీరు మాట్లాడతారా? ఇప్పుడు అదే నేను పెన్షన్ల గురించి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మాట్లాడుతున్నా కదా, ఈ రెండు ప్రధానంగా పత్రికలు వచ్చాయి కదా, మీ ఒపీనియన్ ఏంటి?
ఎస్. ఓకే. వాలంటీర్లు అయితే కనుక ప్రజెంట్ పెన్షన్ గురించి మాట్లాడుకున్నట్టయితే కనుక ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. సో వాలంటీర్లు ఇవ్వాలని రూల్ అయితే లేదు. యాజ్ ఏ వాళ్ళ సచివాలయం సిబ్బంది ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు.
ఎలక్షన్ కోడ్ నిబంధనల ప్రకారం వాలంటీర్లు పక్కన పెట్టడం అనేది కరెక్టే. సో ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ద్వారా ఇవ్వటం అనేది కూడా పద్ధతి మంచిదే. వా Old persons, old age persons ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎండలకి తిరగలేరు కాబట్టి వాళ్ళ ద్వారా పంపించడం అనేది మంచి ఒపీనియన్ నా ఉద్దేశం.
Okay okay land titling అనేది మంచిదా కాదా?
yes, మంచిది కాదు కాదు.
కాదు. ఓకే, నిడదవోలులో ఏంటి పరిస్థితి?
ప్రజెంట్ అయితే కనుక న్యూట్రల్గా ఉందండి.
న్యూట్రల్గా ఉంది.
యా, ఫిఫ్టీ ఫిఫ్టీ ఆన్సర్స్ కింద ఉంది చెప్పాలంటే.
ఓకే,
అటు వాళ్ళు వస్తారంటే అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మేము చూస్తున్నాం కాబట్టి ఎవరు గెలుస్తారు అనేది ఏం చెప్పలేము.
పోనీ నిడదవోలు ఎమ్మెల్యే పనితీరు ఎట్లా ఉంది గత ఐదేళ్లుగా?
ప్రీవియస్గా చూసుకుంటే ఫైన్, అంత ఓకే అని చెప్ప, బాగుందని చెప్పి బాగోలేదని చెప్పాను, బట్ ఓకే బాగుంది. యా.
ఓకే అన్న, మీ మీరు చెప్పండి. నిడ ఆహా నిడదవోలులో రాజకీయం ఎట్లా ఉంది, ఎవరికి అవకాశాలు ఉన్నాయి?
ఇది
మీరు మాట్లాడతారా?
మన ఈ కూటమి అభివృద్ధి జనసేన పక్కాగా నా ఎనాలిసిస్ ప్రకారం, జనరల్ ఎనాలిసిస్ ఊరికే జనరల్గా నేను చేస్తూ ఉంటాను రోజు సరదాగా నా పని చేసుకుంటా.
మీరు జనాలతో మమేకమవుతూ ఉంటారు కదా.
నేను ఇప్పుడు నుంచి కాదు, నేను నాకు ఏడి నాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి పొలిటికల్ ఇంట్రెస్ట్. నేను ఆంధ్రప్రభ ఆంధ్రప్రభ కూడా ఎప్పుడు డెబ్బై మూడు నుంచి నా నా వయసు కూడా మా తాత స్వతంత్ర సమరయోధుడు.
ఓ
ఈ ఎనభై నేను పద్దెనిమిదో సంవత్సరం యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేశా, ఉండాయరం మండలానికి youth Congress president చేశా.
very nice, very nice, good అన్న.
రాజశేఖర రెడ్డి అప్పుడు పీసీసీ.
ఇప్పుడైతే మీకు బాగా అవగాహన ఉంటుంది.
బాగుంది.
అంటే ఇప్పుడు ఎవరు గెలుస్తారు అంటారు? జనసేన?
జనసేన నలభై వేలు మెజార్టీతో, ఓన్లీ Peravali మండలమే ఇరవై వేలు మెజార్టీతో వస్తాడు.
My అబ్బా,
ఓన్లీ ఒక మండలం ఇరవై ఇరవై వేలు మెజార్టీ. ఇక్కడ మైనార్టీలతో సహా అంతా జనసేన అలవాటు అవుతారు కూటమికి.
ఓకే ఓకే అన్న, ముద్రగడ ప్రభావం ఏమైనా ఉంటుంది అంటారు అన్న?
Mudragada Padma ఎనభై ఎనభై ఆరులో కాపు కమ్యూనిటీ దేవుడి కింద కొలిసారు ఆయన్ని ఎనభై ఆరులో.
ఎందుకు మరి ఇట్లా అయిపోయాడు పాపం?
ఇప్పుడు పాపం ఉండి కొలిది ఉండి కొలిది జగన్కే అటాచ్ అయిపోయాడు.
అంటే మంచి ఆయన ఇప్పుడు మంచి చేస్తున్నాడా చెడు చేస్తున్నాడా?
ఆయన యాక్చువల్గా మంచి ఆయన. ఇప్పుడు పొజిషను అదే, ఇప్పుడు పొజిషన్ చూస్తే సెట్ చేస్తున్నాడు,
తప్పుడు దోవలోకి వెళ్ళాడా?
వెళ్ళాడు, అందులో సమస్య లేదు.
ఓకే, తప్పుదారి పట్టాడు.
కానీ ఆయన ఫ్యామిలీ కానీ
వాళ్ళ కూతురు వాళ్ళ కూతురు కామెంట్ చేయడం, వాళ్ళ కూతురుని మళ్ళీ నా ప్రాపర్టీ కాదంటాం ఎట్లా చూస్తున్నారు మీరు?
అది కరెక్ట్ కాదండి. ఆ కూతుర్ని నా ప్రాపర్టీ కాదు, కన్న కూతుర్ని అది కరెక్ట్ కాదు కదా. ఇష్టం లేకపోతే ఇష్టం లేనట్టుగా ఉండాలి.
చిప్పేమన్నా దొబ్బింది ఆయన పాపం, పెద్ద ఆయనకి వయసు ముదిరి
వయసు వైరస్ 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 యాక్చువల్గా యాక్చువల్గా మంచి ఫ్యామిలీ mudragada padmanabham మంచి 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 తర్వాత మార్చేశారు మార్చేశారు.
వైరస్ వచ్చింది. మంచోడే పాపం, ఎందుకు మనిషి మంచోడే, గుణమే అని. ఓకే ఓకే, మనిషి మంచోడే కానీ గుణమే అంటారు కదా, పాపం పెద్ద ఆయన అట్లా అయిపోయాడని వీళ్ళ అభిప్రాయం. ఓకే అబ్రాయ్, మీ పేరండి?
నా పేరు గంటా శ్రీనివాసరావు అండి.
అన్న శ్రీనివాసరావు. ఆహా, గంటా శ్రీనివాసరావు అయితే ముద్రగడ మీద మాట్లాడాలా?
చెప్పండి సార్.
సరే, ఇప్పుడు ముద్రగడ గారు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా? వాళ్ళ అమ్మాయి కరెక్టా ముద్రగడ కరెక్టా?
వాళ్ళ అమ్మాయి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఎందుకంటే చలోతూనే అనే ప్రోగ్రాం పెట్టాడు ఆయన, ఒకసారి పిలుపునిచ్చారు. వేలాదిగా నిడదవోలు నుంచి వేలాది మంది వెళ్ళేవండి, నిడదవోలు మండలం నుంచి పట్టణం నుంచి కూడా. ఆ రోజున ఆయన పట్టాలు ఎక్కమంటే పట్టాలు ఎక్కాం.
కానీ ఇవాళ గజ దొంగల పార్టీలో చేరాడు ఆయన. చాలా బాధాకరమైన విషయం అండి. ఆయన్ని మేము ఎప్పుడూ ఆరాధ్య దేవుడిగా భావించేవారు, కానీ ఇవాళ ఆ విలువ పోగొట్టుకున్నాడు అండి ఆయన.
ఓకే సరే, ఇప్పుడు ఆయన ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా?
ఇక్కడే ఉంటుందండి రాష్ట్రం మొత్తం, అసలు రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ కూడా ఉండదు సార్, జీరో.
ఏముండదు. పోనీ పిఠారం పిఠాపురంలో ఉంటుందా? జీరో.
అసలు ఫైవ్ పర్సెంట్ కూడా ఉండదండి నాకు తెలుసుండి.
ఓకే ఓకే సరే, ఇప్పుడు నిడదవోలు ఎట్లా ఉందన్న రాజకీయం? ఎవరు ఎవరికి అవకాశాలు ఉన్నాయి?
నిడదవోలు నిడదవోలు హండ్రెడ్ పర్సెంట్ దుర్గేష్ గారు గెలవడం ఖాయం. అది మెజార్టీ అంటారా, పాతిక వేలు నుంచి ముప్పై వేలు గ్యారెంటీగా మెజార్టీ వస్తుంది.
బాగా టైట్గా ఉంది, తెలుగుదేశం వాళ్ళు సహకరించట్లేదు అంటున్నారు,
లేదు లేదండి, అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నారు.
పనిచేస్తున్నారు.
తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు చాలా చక్కగా పనిచేస్తున్నారండి. అవన్నీ కావాలని అపోజిషన్ వాళ్ళు వదంతులు సృష్టిస్తున్నారు తప్ప అవి ఏమీ లేదండి.
అన్న ఏంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉండాలా తీసేయాలా?
నాకు దాని గురించి పెద్ద అవగాహన లేదు సార్.
అవగాహన లేదు. పెన్షన్లకు సంబంధించి ఏంటి మీ ఒపీనియన్?
పెన్షన్స్ వరకు సచివాలయ సిబ్బంది ఇచ్చేవారండి, మున్సిపల్ మున్సిపల్ స్టాఫ్ టయ్యానికి పట్టుకెళ్ళి ఇచ్చేవారు. ఇప్పుడు వాలంటీర్లు ఇవ్వాల్సిన పని ఏం లేదండి. మరి దాని గురించి పెద్ద రాద్ధాంతం అయితే చేస్తున్నారు. ఏంటంటే ముసలి వారిని ఇబ్బంది పెట్టి వాళ్ళని రాంగ్ డైరెక్షన్లో తీసుకెళ్తాం తప్ప ఏమీ లేదండి.
ఓకే ఓకే సరే, ఇప్పుడు మీరు జనసేన గెలుస్తుంది అంటున్నారు. పవన్ కళ్యాణ్ నిన్న చాలా ఆవేశపూరితంగా ప్రసంగించాడు అని అంటున్నారు నెల్లూరులో, విన్నారా మీరు?
లేదు సార్, ఏం లేదు. ఆయన ఆవేశంగా మాట్లాడినా నిజాయితీగా మాట్లాడతాడు. మాట్లాడిన ప్రతి మాట కూడా ప్రజలకు హత్తుకునేలా నిజాయితీగా మాట్లాడతాడు. అతని నిజాయితీ నాకు చాలా మెచ్చుతుందండి.
నిజాయితీ పరుడికి ఆవేశం వస్తుంది అంటారు.
నిజాయితీ పరుడు, అతను సొంత ఆస్తులే కదండి ఖర్చు పెట్టుకుని ప్రజలకి సేవ చేస్తున్నాడు, ఎవరికి ఇచ్చినా.
ఓకే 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 అండి, thank you thank you.
Okay sir.
మీరమ్మా మీరు మీరు మాట్లాడతారా? ఇంకా మీరు మాట్లాడాలి ఇంట్లో ఏదో ఒకటి మాట్లాడండి. బ్రో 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 ఆయన టీ తాగుతున్నారు. బ్రో మీరు టీ తాగుతున్నారు కాబట్టి మీరు మాట్లాడాలి.
చెప్పండి సార్.
నిడదవోలు ఎవరు వచ్చే అవకాశం ఉంది?
నిడదవోలు అయితే హండ్రెడ్ పర్సెంట్ దుర్గేష్ గారు వస్తారు.
దుర్గేష్ గారు వస్తారా?
దుర్గేష్ గారు నాన్ లోకల్ అని కొంతమంది ప్రచారం చేస్తున్నారు కానీ నాన్ లోకల్ అనేది అసలు ఎక్కడా లేదండి. ఇంకా నాన్ లోకల్ అంటే శ్రీనివాస్ గారు ఎక్కడి నుంచో వచ్చారు, హైదరాబాద్ నుంచి అలా పెద్ద వచ్చి అలా నిడదవోలు వచ్చాడు. కానీ దుర్గేష్ గారు అయితే నాన్ లోకల్ కదండి. ఎక్కడి నుంచి రాజమండ్రి మహా అయితే ఇరవై కిలోమీటర్లు ఒక ఇరవై నిమిషాలు ఒక అరగంటలో వచ్చారు. అలాగే ప్రజలను కూడా ఇప్పుడు వచ్చిన ఇన్నాళ్ళు ఒక నెలలోనే ఆయన ప్రజల్లోకి వెళ్ళిపోయాడండి.
ఓకే, ఇప్పుడు గత ఎమ్మెల్యే పనితీరు ఎట్లా ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ ఆయనే వస్తాడండి. గత ఎమ్మెల్యే పనితీరు అయితే అసలు ఇప్పుడు నేను జనసేన అనుకోండి, నాకేమన్నా ఈ ఇంట్లో పథకాలు ఏమైనా ఉంటే రానివ్వకుండా చేయడం, లేకపోతే ఈ ఇల్లు స్థలం కూడా ఇవ్వలేదండి ఇప్పుడు దాకా. రేషన్ కార్డు కూడా అది రావడానికి నాకు దగ్గర దగ్గరగా ఒక గత ప్రభుత్వంలో కూడా రాలేదు.
ఓకే
మళ్ళీ ఈ ప్రభుత్వంలో నేను అది కూడా కొద్దిగా మున్సిపాలిటీ వాళ్ళతో సిబ్బందితో కొద్దిగా డైరెక్ట్గా దెబ్బలాడడం వల్ల లేకపోతే అది కానీ ఇలా వల్ల నాకు వచ్చిందండి.
ఓకే ఓకే అందుబాటులో ఉంటాడా?
అందుబాటులో అయితే ఉండడండి.
అసలు ఉండడు
ఈ ఆరు నెలల ఎలక్షన్ దగ్గరికి వచ్చాక అందుబాటులో ఉండడం జరుగుతుందండి.
అంతే.
అప్పుడు అంత ముందు వరకు ఏమీ లేదు.
సో గ్యారంటీయా కందులు గారి గెలుపు?
Guarantee two hundred percent.
Okay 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 అన్న మీరు చెప్పారా? మీరు ఎవరు గెలుపు అని చెప్పారా?
చెప్పండి సార్.
ఎవరిది గెలుపు?
టీడీపీ కలిపాను.
టీడీపీ.
టీడీపీ లేదుగా ఇక్కడ, టీడీపీ జనసేన కదా.
జనసేన జనసేన రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ కన్ఫర్మ్ అండి. చంద్రబాబు సీఎం ముందు కన్ఫర్మ్, నిడదవోలు జనసేన నెగ్గుతూ కన్ఫర్మ్ అండి. కొవ్వూరు కూడా టీడీపీ మొత్తం కన్ఫర్మ్, ఆడ గోపాలపురం కూడా మొత్తం కన్ఫర్మ్, టీడీపీ మొత్తం కన్ఫర్మ్.
ఓకే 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 రైట్ అండి, thank you. పెద్దయినా నమస్కారం. పెద్దయినా నమస్కారం. ఏమన్నా ఒక మాట మాట్లాడతారా అన్న? ఒక మాట మాట్లాడతారా
ధర్మం గెలవాలండి సార్, ధర్మం గెలవాలి.
అన్న? ధర్మం గెలవాలి అంటే, ధర్మం గెలవాలంటే అన్న ఏం అర్థం చేసుకోవాలి మేము?
ఇంకా చెప్పట్లేదండి, సమా మొత్తం ప్రజలందరికీ తెలుసు.
అంతేనా? ఏందన్న మాట? ధర్మం దేశ ధర్మం కోసం దేశం కోసం అన్నట్టుంది.
ఏమండి, నేను ఒక్కడే చెప్తున్నానండి, నేను ఒక్కడే నేను ఆస్ట్రాలజర్ని. పవన్ కళ్యాణ్ గారు కారణ జన్ముడు. ఆయన కలియుగంలో భగవంతుడు ఏం ప్రత్యక్షం అవడండి, ప్రతి యుగంలో కూడా నేను ప్రత్యక్షం అవుతాను అన్నాడండి. ఆయన ప్రజలని కాపాడటానికి వచ్చిన కలియుగ అభిమన్యుడైన. అందులో ఏమాత్రం సార్, ఎందుకంటారండి, కాశీలో ఎవరో మన ఆంధ్ర గురించి తెలియని ఒక సిద్ధాంతి కాశీలో పవన్ కళ్యాణ్ గారి జాతకాన్ని చూసి ఎవరో పవన్ కళ్యాణ్ అంట, ఇతను ఆంధ్రప్రదేశ్లో ప్రజల తరపున పోరాడుతున్నాడంట, అతన్ని కాపాడుకోకపోతే మటుకు ఆంధ్రాకి భవిష్యత్తు ఉండదు, తన జీవితం కూడా అందులోనే సమిధైపోతాడని చెప్పి అతను చెప్పుకొచ్చేటండి.
అబ్బాబ్బాబ్బాబ్బా, మీ పేరు? ఓ
ఆల్రెడీ కూడాను నా అనాలిసిస్ కూడాను సరిపోయింది అది.
అంతేనా? మీరేం చేస్తారు?
నెక్స్ట్ ఇందాక మీరు ఒకటి అన్నారు చూసారా, శ్రీనివాసరావు మాట్లాడుతుంటే ఆవేశంగా మాట్లాడతారండి.
అవును,
అది ఆవేశం కాదండి సార్, భావోద్వేగం. అంటే ఇంత దారుణాలు ఇంత అన్యాయాలు జరుగుతుంటే మనం ఏమీ చేయని ఒక నిరాశ జీవులా మిగిలిపోతున్నాం కదండి, ఒక బాధ, నిస్సహాయత, నిస్సహాయత అండి సార్.
నిస్సహాయతలోంచి వచ్చిన ఒక ఆక్రందన.
అలాగని జగన్మోహన్ రెడ్డి మీద నా కోపం కాదండి, అది అతని యొక్క జాతకాన్ని బట్టి ప్రజల పీడిప్పుడు అంటే శాస్త్రం ఏం చెప్తుందంటేనండి, ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని బట్టే పరిపాలించేవాడు కూడా నరహంతకుడు వస్తాడని రాసిందండి. మెజారిటీ ఆఫ్ పీపుల్ ఆలోచన విధానం ఏ రకంగా ఉందో నాయకులు కూడా అటువంటి వాళ్ళు వస్తున్నారు.
ఓ బా, బ్యూటిఫుల్ వర్డ్ చెప్పారు మీరు.
ప్రజల యొక్క ఆలోచన ధోరణి బలంగా ఉందనుకోండి సార్. ఇందులో ఫిఫ్టీ ఫిఫ్టీలో ఉన్నప్పుడు అండి చాలా పోటాపోటీగా ఉంటుంది, ధర్మమే గెలుస్తుంది. కానీ ఇది సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అంటే ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ మంచి ఉన్నప్పుడు చాలా పోరాటం జరుగుతుందండి.
బా, ఏం చెప్పారయ్యా మీరు?
కానీ ఒక్కటి మాత్రం చెప్తాను, పెరుగుడు విరుగుడు కొరకే.
అంతే అంటారు జనం.
ఎందుకంటారండి,
మరి కాదు, జనం ఎందుకు ఇట్లా తయారయ్యారు అంటారు?
లేదు ఇది యుగధర్మం సార్ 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 ఇది యుగధర్మం.
జనం చెడునే కోరుకుంటున్నారా? యుగధర్మం.
అంటే ఎవరి మీద నా కోపం లేదండి, ప్రతి ఒక్కరూ మాయలో ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా మాయలో ఉన్నారండి. ఒక రకంగా చెప్పండి, it is not ethical values.
Okay right.
అసలు నైతిక విలువలు లేవు, తొంగలో దొక్కేశారు. కానీ నేను సజావుగానే ఉన్నాను, సజావుగానే మాట్లాడుతున్నాను, సజావుగానే ప్రశ్నిస్తున్నాను అనుకుంటున్నారండి. ఒకటి మీరు అర్థం చేసుకోండి, టీడీ టీడీపీ హయాంలో కూడా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే నిష్కల్మషంగా ధైర్యంగా ప్రశ్నించేవారు అందరూ. ఈ రోజున అతిరథ మహారథులు ప్రశ్నించే యొక్క ధీరత్వాన్ని కోల్పోతున్నారంటే అది ఎంత దారుణం అర్థం చేసుకోండి.
కోల్పోతున్నారు.
రెండు మూడో విషయం ఏంటంటేనండి, ఆ విపక్షాలందరూ నా మీద దండయాత్రకు వస్తున్నారు, విపక్షాలందరూ నా మీద దండయాత్రకు వస్తున్నారంటారు. ఏమండి విపక్షాలు అంటేనండి అసలు మన భారతదేశంలో ఉన్న ప్రతిపక్షాలన్నీ కూడా ఒక ఏక కుటుంబంగా తయారయ్యి ఒక్కరిని ఎదిరిస్తున్నారంటే ఇప్పుడు ఇందులో టెన్ పర్సెంట్ అటు టెన్ పర్సెంట్ ఇటు ఉన్నారంటే మేబీ అక్కడ పొరపాటు జరిగింది అనుకోవచ్చు. కానీ మొత్తం నైంటీ పర్సెంట్ అటువైపు ఉన్నారంటే కొంత ఆలోచన చేయాలి కదండి సార్ మనం.
Very good, very good. మీ పేరు?
నా పేరు రమేష్ అండి.
రమేష్. ఏం చేస్తారు మీరు?
నేను share market, commodities market analysis, astrology and vastu అది కూడా అనాలిసిస్ చేస్తాను.
ఓహో, అందు ఓహో, అందుకే మీరు అందుకే ఈ శాస్త్రం అంతా చెప్తున్నారు అయితే.
అంటే ఊళ్ళో స్టేట్లో కూడా అందరికీ తెలుసు. లేదండి సార్, ఇది నేను ఆయన జాతకాన్ని గట్టా వడపోసానండి, ఆయన జాతకం కూడా తెలుసు. అసలు కారణ జన్ముడండి సార్ ఆయన.
పోనీ పవన్ కళ్యాణ్ జాతకం కారణ జన్ముడు, ఓకే.
ఎందుకంటే
పవన్ కళ్యాణ్ జాతకం ప్రకారం సీఎం అయ్యే యోగం ఉందా?
సీఎం ఆయన వద్దన్నాడు, కానీ ఒకటి మాత్రం నిజమండి, సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ అద్వితీయమైన పదవిని అలంకరిస్తాడు. రెండు, సెంట్రల్ని శాసిస్తాడు. మీరు రాసి పెట్టుకోండి, నా పేరు గుర్తు వస్తుంది మీకు.
Right right right, thank you.
దేశాన్నే శాసించే స్థాయికి ఎదుగుతాడు. ప్రజల తరపున తన ప్రాణాలకు కూడా లెక్క చేయని ధీరత్వమైన వ్యక్తి అండి. కానీ మూడు పెళ్ళిళ్ళు కట్ట అంటారు కానండి, ఏమండి తల మీద రాసి ఉంటారండి, ఎవరేం చేయలేరండి సార్. మూడు పెళ్ళిళ్ళు అంటేనండి ఆయన పెళ్లి చేసుకుని పుస్తకాలు పురుగులో గదిలో కూర్చుని చదువుకుంటూ ఉండేవాడు. వీళ్ళకి ఏ కోరికలు ఉంటాయి, కాస్త వైవాహికంగా ఏదో బయటికి వెళ్ళాలి, సినిమాకి వెళ్ళాలి, షికారుకి వెళ్ళాలి, ఏదో కాస్త ఆయనతో గడపాలండి. కానీ ఆయన ఏంటంటే నాకు అర్థం కావట్లేదు, నాకు ఏదో చేయాలనిపిస్తుంది దేశం కోసం ప్రజల కోసం అని ఆయన ఒక ఒక రకమైన వైరాగ్యంతో చిన్న వయసు నుంచే వైరాగ్యంతో మాట్లాడేవాడు.
Okay.
ఎందుకంటే వాళ్ళ తల్లి గాడించి వాళ్ళ బ్రదర్స్ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, చిరంజీవి గారు, నాగబాబు గారు. అటువంటి వ్యక్తికి మనం ఇవ్వకపోతానండి అంటే నేను ఆస్ట్రాలజర్గా చెప్తాను, మానవ జన్మలో ఇరవై ఒక్క జన్మలండి. ఒక జన్మ అనుకుంటారు, ఇరవై ఒక్క జన్మలు. ఇది ఎవరెవరిది ఎన్నో జన్మ మనకు తెలియదు. ఈ జన్మ మనం మనం ఎలా ప్రశ్నించలేము, ఏమి చేయలేం, కనీసం ఆయన తోడ్పాటునిద్దాం మనం.
Yes yes, right అండి.
కానీ ఇప్పుడు అది కూడా చేయకుండా ఏదో పబ్బం గడుపుకోవడానికి ఏదో చేస్తామంటే తాత్కాలికంగా బాగుంటాం. కానీ పర్యవసానం టూ థౌజండ్ ట్వంటీ కోవిడ్ వచ్చి జీవితకాల పాఠాలు నేర్పింది.
Right right right. So
దాన్ని కూడా మనం అనాలిసిస్ చేసుకోకుండా, మంచి అంటే చెడు అంటే తెలుసుకోకుండా, కించిత్ జ్ఞానాన్ని కూడా మనం సద్వినియోగపరచుకోకుండా మనం తప్పనిడికి వేస్తాం మటుకండి. దాని పర్యవసానం మన మీద కాకుండా మన పిల్లల మీద కూడా తప్పనిసరిగా చూపిస్తుంది సార్.
right right sir.
బిడ్డల భవిష్యత్తు ఒకటండి. ఇప్పుడు పథకాలు ఇచ్చేస్తాం చేస్తాం కట్టండి అన్నారు. దేనికండి సార్ పథకాలు, దేనికండి అసలు? ఇప్పుడు మీరున్నారు, నేనున్నాను, నేను నెలకు లక్ష సంపాదించుకున్నాను, దాన్ని ఏదో డెవలప్మెంట్ లేకుండా అటుకొరకు సంపాదించ నేను సంపాదించేస్తున్నాను
ఒక్క నిమిషం, అటు నాకు చేయి నొప్పిగా ఉంది. అటు
కాదంటారా?
కాదు, పథకాలంటే మీరంటే కమోడిటీస్ ఏవో చేసి లక్ష రూపాయలు సంపాదిస్తారన్నా, కానీ
చెప్పండి సార్, చెప్పండి
కానీ డబ్బులు లేని వాళ్ళు పేదవాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి?
సార్. పథకాలతో పథకాలతో పాటు అభివృద్ధి ఉండాలండి.
వాళ్ళ పథకాలు వద్దా?
కానీ ఆ పథకాలు ఏంటంటారండి, వాళ్ళల్లో ఒక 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 రకమైన లేజినెస్ తీసుకొచ్చే స్థితికి తీసుకెళ్ళకూడదండి. వాళ్ళకి వాళ్ళు సంపాదించుకునే ఆశలు కల్పించాలండి వాళ్ళకి.
ఓకే
పథకాలు ఆ స్టైల్లో ఉండాలి, లేని వాళ్ళకి ఇవ్వండి, దుర్వినియోగం కాకూడదు. ఈ రోజున ఉన్న వాళ్ళు కూడా కోట్లకు, లేని వాళ్ళకంటే కోట్లకు పడగలెత్తిన వాళ్ళు తీసుకుంటారండి పథకాలు. నేను ఎలా అన్నాను, ఎవరిని కించపరచట్లేదు. నేను నా వరకు నేను ఉన్నానండి, ఒక్క పథకం కూడా నేను తీసుకున్నాను.
ఓకే అన్న, ఓకే, మంచిదే, మంచి మాట చెప్పారులే.
ఇంకోటి అండి, నాకు స్థలం వచ్చింది నా భార్య పేరున.
పథకాలు
నా భార్య పైన స్థలం వచ్చిందండి, నాకు వద్దు, నేను రిజిస్ట్రేషన్ చేయించుకుని అది లేనోడికి ఇచ్చేయండి అని చెప్పాను నేను.
సూపర్ అన్న, గ్రాండ్. రైట్ అన్న, మీ అందరు మీరందరూ మీరందరూ పవన్ కళ్యాణ్ ఆశయాలతోటి మంచి పనులు చేస్తున్నారు, ధన్యవాదాలు.
అది కాదండి, అది లేనోడికి ఉపయోగపడాలండి సార్, మనకేంటండి సార్ అది లేదండి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కాదండి, మంచి ఉంది కాబట్టి ఆయన దగ్గర ఇక్కడ మంచి ఉంది. చంద్రబాబు నాయుడు గారి దగ్గర విజనరీ ఉంది, లోపాలు ఉన్నాయి ఆయన దగ్గర, నేను కాదంటలేదు, ప్రతి మనిషిలో లోపాలు ఉంటాయి.
ఓకే
కానీ ఇప్పుడు ఈసారి వస్తే మటుకు సరిదిద్దుకుంటాడు ఆయన.
ఓకే ఓకే
ఎందుకంటే చివరి టైం ఏంటంటే ఈ టైంతో లాస్ట్ టైం ఆయన. నెక్స్ట్ ఏంటనేది నాకు తెలుసండి, ఆయన పరిస్థితి, ఆయన ఆరోగ్యం ఎలా ఉంటుందో అంటే ఇప్పుడు ఓపెన్ చేయకూడదండి, మాకు తెలుస్తుందండి అది.
ఏమా మీరు ఓపెన్ చేయకూడదంటే నాకు అర్థమైంది. సరే ఓకే,
లేదండి, అది చెప్పకూడదండి సార్, దయించి. ఎందుకంటే కొంతమందిలో భావోద్వేగం రగిలిపోతాయి, వయసు మీద.
సరే సరే సరే, ధన్యవాదాలు ధన్యవాదాలు అన్న. ఈ టీ రూమ్ లో ఇంకెవరైనా మాట్లాడదలుచుకున్నారా? అన్నగారు మాట్లాడదలుచుకున్నారా లేదా? మిత్రమా, యూత్ యంగ్, నువ్వు మాట్లాడకపోతే ఎట్లా? మనం యువకులే మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు? చూడు పెద్ద ఆయన ఎంతసేపు మాట్లాడు, నీ ఒపీనియన్ చెప్పు. nidadavolu ఎట్లా ఉంటుందో, ఎవరు గెలుస్తారు?
బాగానే ఉంటుంది. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్
ఇక్కడ పోటీ చేయట్లా పిఠాపురం ఆయన, ఇక్కడ ఎవరు?
ఇక్కడ అందరూ సపోర్ట్ అయితే పవన్ కళ్యాణ్ అన్న మాకు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ సపోర్ట్.
పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తారు అంటే కందుల దుర్గేష్కి సపోర్ట్ చేస్తారు.
అవునన్న.
ఏ ఏ గుర్తుకేస్తారు ఓటు?
గ్లాస్కి అన్న.
గ్లాస్కే. వెరీ గుడ్. ఫస్ట్ ఓటు అనేది సెకండ్ ఓటా?
సెకండ్ అన్న.
సెకండ్ ఓటా? ఫస్ట్ ఓటు ఎవరికి వేసావు?
ఫస్ట్ ఓటు కూడా పవన్ కళ్యాణ్కి.
బాబా బాబా, నువ్వు మామూలు హార్డ్ కోర్ అయ్యా నువ్వు. అన్న అమ్మ మాడతావా సోదరా? మీరు
నమస్తే అండి, నా పేరు వెంకటేష్.
వెంకటేష్ గారు.
సో నేను వచ్చేసి పోలవరం ప్రాజెక్టులో జాబ్ చేస్తాను.
ఆహా,
ఓకే, సో మన కందుల దుర్గేష్ గారు నామినేషన్ చేయడానికి వచ్చారు. ఆ రోజు నుంచి ఇక్కడికి వచ్చాను. సో ఆయన కోసం ఇక్కడే పనిచేస్తున్నాను.
ఓ గ్రేట్.
సెలవు పెట్టి మరి ఇక్కడికే వచ్చాను. సో వచ్చేసి ఏమంటే జాబు సెలవు పెట్టాను, శాలరీ రాదు. బట్ ఏంటంటే నా పిల్లలకి ఫ్యూచర్ వస్తుంది.
ఓ
పవన్ కళ్యాణ్ గారు వస్తారు, చంద్రబాబు నాయుడు వస్తారు. చంద్రబాబు నాయుడు గారి విజను చాలా గొప్పగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇంకా బాగుంటుంది. సో తర్వాత ఏంటంటే భావితరాలకి ఆయన జాబ్ రావడానికి కానీ ఒక సింగపూర్ లాగా మన రాష్ట్రం తయారు చేసే కెపాసిటీ ఉందండి వాళ్ళిద్దరికి.
ఆలోచించండి. ఈ మిత్రుడు చెప్పు, మీ పేరన్నా?
వెంకటేష్ అండి
వెంకటేష్ గారు తన బిడ్డల భవిష్యత్తు కోసం సెలవు పెట్టి మరీ వచ్చారు.
వచ్చింది సార్.
రైట్ అన్న, గుడ్ గుడ్. మీరన్నా?
మనం జనసేన, మాది లోకలే నిడదవోలు, పక్కా జనసేన.
Janasena.
మనం ఓటు జనసేనకే వేస్తాం.
Right right, thank you thank you.
ఇంకా.
అన్నగారు మాట్లాడతారా? అన్నగారు సరే రైట్. ఇవాళ టీ రూమ్లో చాలా మంది మాట్లాడారు, యునానిమస్గా చాలా మంది ఇవాళ రాష్ట్ర భవిష్యత్తు కోరుకుంటున్న వాళ్ళు ఇక్కడ నాకు కనపడ్డారు. మరి గెలుపోటములు అనేది మన చేతిలో ఉండవు, కానీ మొత్తం మీద అయితే గెలుపు కాస్త నాకు తెలిసి వీళ్ళందరితో మాట్లాడినాక నిడదవోలులో కందుల దుర్గేష్ గారి గెలుపు ఖాయంగా కనపడుతోంది. మరి చూద్దాం, ఇంకా రకరకాల ప్లేసులకు వెళ్దాం. నిడదవోలులో Kiran TV ప్రజాయాత్రలో భాగంగా అనేక మందిని కదిలిద్దాం, వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. This is Kiran tea time from Nidadavolu. Thank you.